అందరికీ నమస్తే. సౌదీ అరేబియాలో మరో భయంకరమైనటువంటి బస్సు ప్రమాదం జరిగింది. మక్కా నుంచి మదీనా వైపు భారతీయ ప్రయాణికులు వెళ్తున్న బస్సు ముఫార్హత్ ప్రాంతంలో ఒక డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టింది. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది చూసుకున్నట్టయితే, ఢీకొన్న వెంటనే బస్సులో ఒక్కసారిగా భారీ మంటలు చెలరేగాయి. మంటలు అంత వేగంగా వ్యాపించడంతో బస్సులో ఉన్నటువంటి వారిలో నలభై రెండు మంది సజీవ దహనం అక్కడికక్కడే అయ్యారు. అయితే ఎవరెవరు మరణించారు చూసినట్టయితే మొత్తం మృతుల సంఖ్య నలభై రెండు మంది, మహిళలు ఇరవై మంది, ఇక చిన్నారులు పదకొండు మంది. హైదరాబాద్ నుంచి మల్లేపల్లి బాజారీఘాట్ జీర్ణ ప్రాంతానికి చెందినటువంటి పదహారు మంది కూడా మృతుల్లో ఉన్నారు. అయితే ఘటన రాత్రి ఒకటిన్నర గంటల సమయంలో జరిగింది. రక్షణ చర్యలు చూసుకుంటే అక్కడి అధికారులు, రెస్క్యూ టీంలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. మిగతా వివరాలు ఇంకా సేకరిస్తున్నారు. ట్రావెల్స్ వివరాలు చూసినట్టయితే జోన్ ట్రావెల్స్ నుండి ఇరవై నాలుగు మంది, అలా అమీన్ ట్రావెల్స్ నుండి పదహారు మంది. వీరు సౌదీ అరేబియాకు టికెట్లు బుక్ చేసుకున్నట్లు సమాచారం. మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది దీని మీద అంటే, ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి సంపూర్ణ వివరాలు తెలుసుకొని ప్రధాన కార్యదర్శి డీజీపీకి ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక ఈ యొక్క వరుస ఘటనలు అనేది ఇటీవల రోజుల్లో వరుసగా ఈ యొక్క బస్సు ప్రమాదాలు జరుగుతున్నాయి. కూడా చూసినట్టయితే భయాందోళనలు పెంచుతున్నాయి. అసలు మనం బస్సుతో వెళ్ళొచ్చా లేదా, బస్సుతో వెళ్తే సేఫ్టీయా కాదా అనేటువంటి అపోహాలు, భయము అనేటువంటి కలుగుతుంది.